Hi friends, welcome back to our channel. నేను మీ అనిల్ కుమార్. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చిన టాపిక్ అభ్యసన ఇబ్బందులు. వీటినే learning difficulties అంటారనమాట. TET లో ప్రతి సంవత్సరం ఎస్పెషల్లీ 2024 అక్టోబర్ పేపర్లో ఈ టాపిక్ నుంచి ప్రతి సెషన్లో కూడా క్వశ్చన్స్ రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ వీడియో మీ ప్రిపరేషన్కి చాలా విలువైనది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇప్పుడు హైప్ పాయింట్స్ అనేటువంటి ఆప్షన్ అందుబాటులో ఉంది. ఈ వీడియోకి మీ హైప్ ఇవ్వండి, మీ సపోర్ట్తో వీడియోకి రీచ్ పెరుగుతుంది. అలాగే జాయిన్ ఆప్షన్ కూడా ఉంది. మీరు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే సభ్యత్వం తీసుకోవచ్చు. ఈ టాపిక్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి, నేను మీకు వాటికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ముఖ్యమైనటువంటి చాప్టర్స్, వీడియోస్ నేను ప్రతిరోజు మీకు అందిస్తాను. కాబట్టి వీడియో చేస్తున్నవారు మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్లయితే మన ఛానల్ గ్రోత్కి అది ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఫ్రెండ్స్, ముందుగా మనము బిట్స్ చూసే ముందు అసలు మనం చేసే లెసన్ ఏంటి, దాని యొక్క ఇంట్రొడక్షన్ ఏంటి అనేది మనం నేర్చుకుందాం అనమాట. మన లెసన్ వచ్చేసి సంజ్ఞానాత్మక సామర్థ్యాల ఆధారంగా వైయక్తిక భేదాలు. మొదటగా సంజ్ఞానం అంటే ఏంటంటే వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గురించినటువంటి జ్ఞానాన్ని పొంది ఈ ప్రపంచంలో జీవించడానికి లేదా వ్యవహరించడానికి తోడ్పడేటువంటి అభ్యాసన విధానాన్నే సంజ్ఞానం అంటారు. అదేవిధంగా మానసిక చర్యలైనటువంటి అవధానము, స్మృతి, ప్రతీకాత్మకత, వర్గీకరించడం, విచక్షణ, సమస్య పరిష్కారం మొదలైనటువంటి అన్నింటినీ కలిపి సంజ్ఞానం అని అనడం జరుగుతుంది. గతంలో నేను చెప్పిన లెసన్లో సంజ్ఞానం అనే పదం కంగ్నిషన్ అనేటువంటి ఇంగ్లీష్ పదము కాగ్నిటియో అనేటువంటి లాటిన్ భాష పదం నుంచి రావడం జరిగిందని చెప్పాను. కాగ్నిషియో అనగా తెలుగులో అర్థం జ్ఞానం అని మనం మాట్లాడుకోవడం జరిగింది. సార్ మరి సంజ్ఞానం అంటే అవధానము, స్మృతి, ప్రతీకాత్మకత, వర్గీకరించడం ఇలాంటివి చెప్పావు కదా, దాని ఎక్స్ప్లెనేషన్ ఏంటి సార్ అంటే, అవధానం అంటే ఏంటంటే అటెన్షన్. అంటే ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయం మీద దృష్టి నిలుపుకునే శక్తిని ఏమంటారంటే అవధానం అని అంటారు. అదేవిధంగా స్మృతి లేదా మెమరీ అంటే సమాచారాన్ని నిలుపుకోవడం లేదా అవసరమైనప్పుడు గుర్తు తెచ్చుకునేటువంటి శక్తిని ఏమంటారంటే స్మృతి అనడం జరుగుతుంది. What is ప్రతీకాత్మకత అంటే లేదా ఇమాజినేషన్ అంటే ఏంటంటే మనసులో కొత్త చిత్రాలు లేదా ఆలోచనలు సృష్టించుకునే శక్తినే ప్రతీకాత్మకత లేదా భావన అని అనడం జరుగుతుంది. నాలుగోది చూసుకున్నట్లయితే వర్గీకరించడం, దీన్నే క్లాసిఫికేషన్ అంటారు. అంటే వస్తువులను వాటి యొక్క లక్షణాల ఆధారంగా వేరువేరు గుంపుల్లో పెట్టే ప్రక్రియను ఏమంటారంటే వర్గీకరించడం అని అనడం జరుగుతుంది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే విచక్షణ, దీన్ని రీజనింగ్ లేదా జడ్జిమెంట్ అంటారు. ఏది తప్పు ఏదో తేడా తెలుసుకొని లోతుగా ఆలోచించే నిర్ణయం తీసుకునే శక్తిని ఏమంటారంటే విచక్షణ అని అంటారు. అదేవిధంగా సమస్య పరిష్కారం లేదా ప్రాబ్లం సాల్వింగ్, సమస్యను అర్థం చేసుకొని సరైన పరిష్కారం కనుగొనేటువంటి మానసిక ప్రక్రియనే సమస్య పరిష్కారం అంటారు. మనం చెప్పుకున్నట్లుగా సంజ్ఞానం అంటే అర్థమైంది కదా, వీటన్నిటినీ కలిపి సంజ్ఞానం అని అనడం జరుగుతుంది. ఓవరాల్గా వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకుని నేర్చుకునేటువంటి ప్రక్రియనే సంజ్ఞానం అని అనడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎందుకు చెప్తున్నానంటే మనకి రిపీటెడ్గా psychology లో కనిపిస్తూ ఉంటాయి. అంటే అవధానం అంటే ఏంటి, స్మృతి అంటే ఏంది, విచక్షణ అంటే ఏంది, సమస్య పరిష్కారం అంటే ఏంటి. కాబట్టి వీటికి ఫుల్గా నేను డెఫినేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి మీకు నెక్స్ట్ టైంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫ్రెండ్స్, అందులోనే మనం చూసుకున్నట్లయితే వైయక్తిక భేదాలను కూడా ఇవ్వడం జరిగింది కదా. వైయక్తిక భేదాలు అంటే ఏంటి అంటే ఇండివిజువల్ డిఫరెన్స్ అంటే ఏంటంటే ఏ ఇద్దరు వ్యక్తులు అన్ని విషయాల్లో ఒకేలాగా ఆలోచించరు, అదేవిధంగా ఒకేలాగా ప్రవర్తించరు, ఒకే విధమైన సామర్థ్యాలు లేదా ఆసక్తులు లేదా భావాలు కలిగి ఉండరు. వ్యక్తుల మధ్య కనిపించేటువంటి ఈ విధమైనటువంటి తేడాల సమాహారాన్నే వైయక్తిక భేదాలు లేదా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అనడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే వైయక్తిక భేదాలు లేదా ఇండివిజువల్ డిఫరెన్సెస్ లెసన్ మనకు ఉందా సార్ ఈ psychology కంటే? ఉందండి. అయితే ఈ వైయక్తిక భేదాలు అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి వ్యక్తి అంతర భేదాలు, రెండు వచ్చేసి వ్యక్తి అంతర్గత భేదాలు అంటారు. అయితే మనం ఫస్ట్గా వ్యక్తి అంతర భేదాలు అంటే ఏంటో చూద్దాం. వ్యక్తి అంతర భేదాలు అంటే ఏంటంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఇంటర్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య కనిపించే తేడాలను ఏమంటారంటే వ్యక్తి అంతర భేదాలని అంటారు. ఉదాహరణకి ఒక వ్యక్తి యొక్క లక్షణాలు, సామర్థ్యాలు, ఆలోచనలు, ప్రవర్తనలు మరొక వ్యక్తితో పోలిస్తే వేరుగా ఉండడాన్ని ఏమంటారంటే వ్యక్తి అంతర భేదాలు అంటారు. వ్యక్తి అంతరం అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య భేదాలు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది ప్రతి టెట్ డిఎస్సిలో అడిగేటువంటి సాధారణమైనటువంటి క్వశ్చన్ అనమాట. ఉదాహరణకి రమేష్కు గణితం బాగా వస్తుంది, కానీ సురేష్కు గణితం అనేది కష్టంగా ఉంటుంది. అంటే ఇక్కడ రమేష్ను సురేష్ను పోల్చడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇద్దరి మధ్య ఉన్న తేడాని ఏమంటారంటే వ్యక్తి అంతర భేదం అని అనడం జరుగుతుంది. ఇక రెండవది చూసుకున్నట్లయితే వ్యక్తి అంతర్గత భేదాలు అంటే ఇంట్రా ఇండివిజువల్ డిఫరెన్సెస్ అంటే ఒకే వ్యక్తిలో కనిపించే రెండు లేదా అంతకంటే ఎక్కువ సామర్థ్యాలు, నైపుణ్యాల, ఆలోచనల మధ్య తేడాలను వ్యక్తి అంతర్గత భేదాలు అనడం జరుగుతుంది. ఒక వ్యక్తి కొన్ని విషయాల్లో బలంగా ఉండవచ్చు, ఇంకొన్ని విషయాల్లో బలహీనంగా ఉండవచ్చు. ఇదంతా అదే వ్యక్తిలో జరుగుతుంది. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఒక విద్యార్థికి తెలుగు బాగా వస్తుంది, కానీ ఇంగ్లీష్లో కొంచెం తక్కువ మార్కులు వస్తాయి. ఈ ఒకే వ్యక్తిలో రెండు విషయాల మధ్య ఉన్న తేడానే వ్యక్తి అంతర్గత భేదం అని అనడం జరుగుతుంది. ఉదాహరణ, మనమే బయాలజీ స్టూడెంట్స్ని, మనకి TET లో మ్యాథ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి బయాలజీలో మంచి మార్కులు వస్తాయి, కానీ మ్యాథ్స్లో మనకు దాని మీద ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి అంటే మనలోనే భేదాలు అనేవి తేడాలు ఉంటాయి కాబట్టి దీన్ని వ్యక్తి అంతర్గత భేదాలు అంటారనమాట. మనకు బయాలజీ బాగా వస్తుంది, కానీ ఇంగ్లీష్ మ్యాథ్స్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. వీటిని ఏమంటారంటే వ్యక్తి అంతర్గత భేదాలు అంటారు. అంటే ఒకే వ్యక్తిలో రెండు విషయాల మధ్య ఉన్న తేడానే వ్యక్తి అంతర్గత భేదం అంటారు. ఫ్రెండ్, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి బిట్ వస్తే మిస్ అవ్వకూడదు. ఫ్రెండ్, ఇక మనం డైరెక్ట్గా మనం మెయిన్ లెసన్లోకి వెళ్ళిపోదాం. ఒకటి వచ్చేసి అభ్యసన ఇబ్బందులు అంటే ఏంటి అంటే learning difficulties అంటే ఏంటి. కొంతమంది విద్యార్థులు మనం గమనిస్తే వేగంగా నేర్చుకుంటుంటారు, కొంతమంది నెమ్మదిగా నేర్చుకుంటుంటారు. కొంతమంది అంకెలను అక్షరాలను తిరగరాసి తారుమారు చేస్తూ రాస్తారు. అలాగే మానసికంగా సవాళ్ళను ఎదుర్కొనేవారు, ఏకాగ్రత లోపం గలవారు కూడా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా నేర్చుకోవడంలో లేదా అభ్యసనంలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి విద్యార్థులు కనిపించే సమస్యలని అభ్యసన ఇబ్బందులు లేదా learning difficulties అనడం జరుగుతుంది. నేను టెట్ పేపర్స్ను వెరిఫై చేసినప్పుడు కామన్గా కనిపించే ప్రతి పేపర్లో ఉన్నటువంటి బిట్ ఏంటంటే ఈ అభ్యసన ఇబ్బందుల నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి దీనికోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ చాప్టర్ మీద కంప్లీట్ ఒక అండర్స్టాండింగ్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో మర్చిపోకుండా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది సింపుల్ ట్రిక్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. ఇందులో మొదట పెట్టి చూసినట్లయితే అభ్యసన ఇబ్బందులు లేదా learning difficulties గురించి మొదటగా తెలియజేసిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరంటే మీకు గుర్తు రావాల్సిన ఒకే ఒక పేరు శామ్యూల్ కిర్క్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి శామ్యూల్ కిర్క్. ఒక విద్యార్థి ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలోనూ వాటిని తిరిగి వ్యక్తపరచడంలోనూ పాక్షికమైనటువంటి అసమర్థతను చూపుతున్నాడు. అయితే అతను ఎలాంటి అభ్యసన వైకల్యాన్ని ఎదుర్కొంటున్నాడు? Option 1 dysphasia, option 2 dyslexia, option 3 dysgraphia, option 4 dyscalculia. Correct answer is option 1 dysphasia. Next dysphasia ఎలా అని అడుగుతాడు క్వశ్చన్. డిస్ఫేసియా అని ఇస్తాడు, 4 ఆప్షన్లు ఇస్తాడు. ఆప్షన్ 1 భాషణ లేదా భాషాపరమైన సమస్య, ఆప్షన్ 2 పఠనపరమైన సమస్య, ఆప్షన్ 3 రాతపరమైన సమస్య, ఆప్షన్ 4 గణిత సంబంధమైన సమస్య. డిస్ఫేసియా అనేది భాషణ లేదా భాషాపరమైన సమస్య. దానికి అంటే డిస్ఫేసియా, డిస్గ్రాఫియా, డిస్లెక్సియా అనే దానికి 4 మోడల్లో టెట్లో అడిగిన దాని ప్రకారం ప్రతిదానికి 4 మోడల్లో బిట్స్ తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించగలరు. ఈ డిస్ఫేసియాకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భాషణ లేదా భాషాపరమైన సమస్య. ఇంకొక మోడల్ చూడండి. ఈ క్రింది వాటిలో భాషణ లేదా భాషాపరమైన సమస్య ఏది అని అడగడం జరిగింది. Which of the following is a language speech related difficulty అని అడిగాడు. Option 1 dysphasia, option 2 dyslexia, option 3 dysgraphia, option 4 dyscalculia. Correct answer is option 1 dysphasia. ఇప్పటివరకు నేను 3 మోడల్ చెప్పడం జరిగింది. సార్ మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి డిస్ఫేసియా అంటే? ఫేసియా అనగానే మీకు గుర్తు రావాల్సింది ఫేస్.
ఫేసియా అనగానే గుర్తు రావాల్సింది ఫేస్. ఫేస్ అంటే ఇక్కడ ఏమంటున్నాడు, పిల్లలు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడం అంటే ఎప్పుడు మన ఎదురుగా ఉన్నప్పుడే కదా మనం అర్థం చేసుకోగలిగేది ఇతరుల మాటలు, అంటే ఫేస్ ఎదురుగా ఉన్నప్పుడు. అదేవిధంగా వాటిని వ్యక్తపరచడంలో అంటే వ్యక్తపరిచినప్పుడు నువ్వు ఎదురుగా ఉన్నప్పుడే కదా వాళ్ళు చెప్పింది వ్యక్తపరిచింది నువ్వు అర్థం చేసుకోగలవు. కాబట్టి ఫేసియా అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఫేస్ అంటే మనం ముందున్న వాళ్ళకి మనం భావాలను వ్యక్తపరచడం అనమాట. కాబట్టి దీనికి గుర్తుగా సింపుల్గా ఫేసియా అనగానే అది డిస్ఫేసియా కావచ్చు, అఫేసియా కావచ్చు, మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఎదురుగా ఉన్న వ్యక్తి లేదా ఆపోజిట్గా ఉన్నటువంటి వ్యక్తి అంటే ఫేస్ గుర్తు రావాలి.
ఫ్రెండ్, మనం ఇప్పటివరకు డిస్ఫేసియా గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు అఫేసియా గురించి మాట్లాడుకుందాం. భాషణలోని పదాలను రాయడంలోను, ఇంగితాలను గ్రహించడంలోను, వాటిని ఉపయోగించడంలోను అనాసక్తిని చూపుతున్నట్లయితే ఆ విద్యార్థి ఏ అభ్యసన ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడంటే కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేసి అఫేసియా అనమాట.
ఇక్కడ మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్, భాషణలోని పదాలను రాయడం అంటే ఏంటి సార్ అని అడగవచ్చు. భాషణలోని పదాలను రాయలేకపోవడం అంటే ఏంటంటే, నేను ఒక మాట చెప్పాను, అది అతనికి వినబడింది, కానీ ఆ వినబడిన మాటను రాయడంలో ఇబ్బందిని ఏమంటారంటే భాషణలోని పదాలను రాయడంలో ఇబ్బంది అని అంటారు. అదేవిధంగా సార్ మరి ఇంగితాలను గ్రహించడం అంటే ఏంటి, అసలు ఇంగితాలు అంటే ఏంటని మీకు డౌట్ రావచ్చు. అంటే ఇంగితాలు అంటే ఏంటంటే మాటలు లేకుండా శరీరంతో చెప్పే అర్థాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ సంకేతాలు ఇవ్వడం, అదేవిధంగా చేతి చలనాలు, ముఖభావాలు, ఇవన్నిటిని ఏమంటారంటే ఇంగితాలు అని అంటారు. ఉదాహరణకి ఏం చెప్పొచ్చు అంటే చేతితో మనం రా అని ఇలా పిలుస్తామన్నమాట. అదేవిధంగా వెళ్ళిపోమని చెప్పేసి ఇట్లా చేతితో మనం సైగలు చేస్తాం కదా, వీటిని ఏమంటారంటే ఇంగితాలు అంటారు. ఓవరాల్గా ఇంగితం అంటే ఏంటంటే మాటలు లేకుండా చెప్పేటువంటి ఒక సైన్ లేదా సంకేతాన్ని ఏమంటారంటే ఇంగితం అని అనడం జరుగుతుంది. కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అఫేసియా. ఇప్పుడు అర్థమైంది కదా డిస్ఫేసియా అంటే ఏంటి, అదేవిధంగా అఫేసియా అంటే ఏంటి. డిస్ఫేసియా అంటే ఏంటంటే ఫేస్ అంటే మన ఎదురుగున్న వారికి మన పదాలను వ్యక్తపరచడం లేదా అర్థం చేసుకోవడాన్ని ఏమంటారంటే డిస్ఫేసియా అంటారు. అఫేసియా అంటే ఏంటంటే ఇంగితాలను, అదేవిధంగా మనకి వినపడిన పదాలను రాయడంలో ఇబ్బందిని ఏమంటారంటే అఫేసియా అంటారు. నెక్స్ట్ రెండోది చూసుకున్నట్లయితే డిస్లెక్సియా. 1 భాషణ లేదా భాషాపరమైన సమస్య, 2 పఠన సంబంధమైన సమస్య, 3 రాతపరమైన సమస్య, 4 గణిత సంబంధమైన సమస్య. డిస్లెక్సియా అంటే పఠన సంబంధమైన సమస్యను ఏమంటారంటే డిస్లెక్సియా అంటారు. భాషణ లేదా భాషాపరమైన సమస్య అంటే మనం ఏం చెప్పుకున్నాం, డిస్ఫేసియా అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు డిస్లెక్సియా అంటే పఠన సంబంధమైన సమస్య.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో పఠన సంబంధమైన సమస్య ఏది అని అడిగాడు. Which of the following is a reading related difficulty? Option 1 dyslexia, option 2 dysphasia, option 3 agraphia, option 4 dyscalculia. నేను ఆల్రెడీ ఇప్పుడే చెప్పాను. అంటే వీడు ఈ మోడల్లో కూడా బిట్ అడుగుతాడు. లాస్ట్ TET లో అడిగాడు. ఎక్కువగా మోస్ట్ 2024 అక్టోబర్లో జరిగినటువంటి పేపర్లో ప్రతి పేపర్లో ఉన్నటువంటి బిట్ ఏదన్నా ఉందంటే అది ఈ లెసన్ నుంచే రావడం జరిగింది. కాబట్టి నేను ఇంత టైం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డిస్లెక్సియా. కొంతమంది విద్యార్థులు తమ నిశ్శబ్ద పఠనం ద్వారా కానీ లేదా శాబ్దిక పఠనం ద్వారా కానీ చదవడంలోనూ చదివిన దాన్ని గ్రహించడంలోనూ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ విద్యార్థి ఎదుర్కొంటున్న అభ్యాసన ఇబ్బంది ఏది? Correct answer is dyslexia. అంటే కొంతమంది సైలెంట్ రీడింగ్ చేస్తుంటారు, అదేవిధంగా శాబ్దిక పఠనం కూడా చేస్తుంటారు అనమాట. అలా చదివేటప్పుడు వారు దాన్ని చదవడంలోనూ దాన్ని గ్రహించడంలోనూ కూడా సమస్యలు ఎదుర్కొనడం జరుగుతుందన్నమాట. దీనికి ఆన్సర్ ఏంటంటే డిస్లెక్సియాగా మనం చెప్పవచ్చు. సార్ మరి దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఏదైనా చిట్కా చెప్తారా సార్ అంటే, ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూడండి, ఇందాక డిస్ఫేసియా, తర్వాత ఇది డిస్లెక్సియా, తర్వాత డిస్గ్రాఫియా, డిస్కాలిక్యులియా అని 4 ఉన్నాయి. అయితే ఇందులో డిస్లెక్సియా అనేది చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, అవునా కదా? సో లెక్సియా అనేది ఏంటంటే పఠన సంబంధమైనటువంటి సమస్య, అంటే చదవడానికి కొంచెం కష్టమైన పదం అనేది లెక్సియా అనేది. కాబట్టి మనము సింపుల్గా లెక్సియా అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చదవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దీనిని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఒక విద్యార్థి ముద్రణ రూపంలో ఉన్నటువంటి భాషను చదవడంలోను అదేవిధంగా రాయడంలోను అనాసక్తిని లేదా అసమర్థతను చూపుతున్నట్లయితే ఆ విద్యార్థి ఏ అభ్యసన ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడు? Options aphasia, alexia, agraphia, dyscalculia. Correct answer is option 2 alexia. ఇక్కడ ఏమంటున్నంటే ఒక విద్యార్థి ఏదైతే ప్రింటింగ్ మెటీరియల్ ఉంటుందో లేదంటే వాటిని రాయడంలో కూడా అనాసక్తిని లేదా అసమర్థతను చూపుతుంటాడు అనమాట. అంటే వాడికి ముద్రణ రూపంలో ఉన్నటువంటి భాషను చదవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దీనిని ఏమంటారంటే అలెక్సియా అనడం జరుగుతుందన్నమాట. ఇది కూడా పఠనపరమైనటువంటి సమస్య. ఏదేంటి? డిస్లెక్సియా మరి అలెక్సియా అనేది నేను చెప్పాను. లెక్సియా అనగానే ఏమి రావాలంటే పఠనపరమైన సమస్య. ఇక్కడ ముద్రణ రూపంలో నుండి భాషను చదవడం అంటే ఏంటి? పఠనమే కదా. కాబట్టి మీకు ఈజీగా గుర్తుపెట్టవచ్చు.
డిస్గ్రాఫియా ఆప్షన్ 1 భాషణ లేదా భాషాపరమైన సమస్య. ఇది డిస్ఫేసియా అని ఆల్రెడీ చెప్పడం జరిగింది. పఠన సంబంధమైన సమస్య, పఠనానికి సంబంధించి నేను చెప్పిన ఆల్రెడీ డిస్లెక్సియా కానీ అలెక్సియా వచ్చిందంటే అది పఠన సంబంధమైన సమస్య. మూడోది రాతపరమైన సమస్య, నాలుగోది గణిత సంబంధమైన సమస్య.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాతపరమైన సమస్య. దీన్నే రైటింగ్ రిలేటెడ్ డిఫికల్టీ అంటారు. మీకు గ్రాఫ్ అని ఎక్కడైనా కనిపిస్తే అది రాయడం అని అర్థం, డ్రా చేయడం లేదా రైటింగ్ అన్నట్లు ఉదాహరణ చెప్పవచ్చు. ఉదాహరణకి ఆటోగ్రాఫ్ అంటే సంతకం. సంతకం ఏం చేస్తాం మనము? రాస్తాం. అదేవిధంగా పారాగ్రాఫ్. పారాగ్రాఫ్ అంటే ఏంటి? రాయడమే కదా. అదేవిధంగా గ్రాఫిక్స్ అంటే పిక్చర్స్ని డ్రా చేస్తాం అన్నమాట. అదేవిధంగా గ్రాఫైట్ పెన్సిల్. పెన్సిల్ దేనికి వస్తాం? రాయడానికి. కాబట్టి గ్రాఫ్ అనగానే మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే రాయడం అని గుర్తు రాబట్టుకోవాలి. కాబట్టి గ్రాఫియా అనేది ఏంటంటే రాతపరమైన సమస్య. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి డిస్గ్రాఫియా. ఈ క్రింది వాటిలో రాతపరమైన సమస్య ఏది? ఇప్పుడే మనం డిస్కస్ చేసాం. Which of the following is the writing related difficulty? డిస్గ్రాఫియానా, అలెక్సియానా, డిస్కాలిక్యులియానా, అఫేసియానా? కరెక్ట్ ఆన్సర్ ఏంటి? డిస్గ్రాఫియా. నేను చెప్పా కదా, గ్రాఫ్ అనగానే గుర్తు రావాల్సింది రాతపరమైన చెప్పాలి. లెక్సియా అంటే అది చదవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి పఠన సంబంధమైన సమస్య. అదేవిధంగా అఫేసియా అంటే ఏంటంటే ఫేస్ అంటే ఏంటంటే మన ముందు ఉన్నటువంటి అంటే భాషణం లేదా మాట్లాడడం అనమాట. మాట్లాడిన దాన్ని అర్థం చేసుకోవడము, వ్యక్తపరచడంలోను దీన్ని ఏమంటారంటే అఫేసియా లేదా డిస్ఫేసియా అని అనడం జరుగుతుంది. డిస్కాలిక్యులియా గురించి నేను నెక్స్ట్ చెప్తాను. బిట్టు చూడండి. కొంతమంది విద్యార్థులు రాయడంలోను చూసి రాయడంలోను సమస్యను ఎదుర్కొంటారు. అయితే ఈ విద్యార్థి ఏ అభ్యాసన ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడు? Option 1 dysgraphia, option 2 alexia, option 3 agraphia, option 4 dyscalculia. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? డిస్గ్రాఫియా. నేను చెప్పాను రాయడంలో అనగానే గుర్తు రావాల్సింది ఏంటంటే డిస్గ్రాఫియా. డిస్కాలిక్యులియా 1 భాషణ లేదా భాషాపరమైన సమస్య, 2 పఠన సంబంధమైన సమస్య, 3 రాతపరమైన సమస్య, 4 గణిత సంబంధమైన సమస్య. కరెక్ట్ ఆన్సర్ is option 4 గణిత సంబంధమైన సమస్య. క్యాలిక్యులేట్ లేదా క్యాలిక్యులి అనే పదం ఎక్కడ కనిపించినా అది గణితానికి సంబంధమైనటువంటి సమస్య. క్యాలిక్యులి అంటే ఏంటంటే క్యాలిక్యులేట్ లేదా గణితమని అర్థం. కాబట్టి క్యాలిక్యులియా అనేది ఒక గణిత సంబంధమైన సమస్య. మీకు అన్నిటికంటే ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఏదైనా ఉందంటే అది ఇది మాత్రమే. డిస్కాలిక్యులియా అనగానే క్యాలిక్యులేషన్స్ మనం ఎక్కడ కనిపిస్తాయంటే గణితంలో ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి మనము దీన్ని ఈజీగా మనం గుర్తుపట్టవచ్చు. గణిత సంబంధమైన సమస్య. నేను ఆల్రెడీ రాతపరమైన సమస్య అంటే ఏదో చెప్పాను. రాతపరమైన సమస్య ఏంటి ఫ్రెండ్స్? డిస్గ్రాఫియా. గ్రాఫ్ అంటే రాత. పఠన సంబంధమైనది వచ్చేసి చదవడానికి కష్టం ఉంది లెక్సియా కాబట్టి డిస్లెక్సియా, అలెక్సియా. తర్వాత భాషణ అంటే మనం మాట్లాడేది కాబట్టి సంబంధించింది కాబట్టి అది ఫేస్ సంబంధించింది కాబట్టి డిస్ఫేసియా. ఈ క్రింది వానిలో గణిత సంబంధమైన సమస్య అది ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. గణితం అనగానే గుర్తు రావాల్సింది ఏంటంటే డిస్కాలిక్యులియా. నెక్స్ట్ బిట్, గణిత సంబంధాలను అర్థం చేసుకోవడంలోను, సంఖ్యాపరమైన జ్ఞానాన్ని పొందడంలోను, సంఖ్యలను రాయడంలోను, చతుర్విధ గణిత ప్రక్రియలు చేయడంలోను ఇబ్బందులను ఎదుర్కొనే విద్యార్థి ఏ అభ్యసన ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడు? Correct answer is option 1 dyscalculia. Friends, నేను ఇప్పటివరకు 4 అంశాల గురించి చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి డిస్ఫేసియా, అఫేసియా, 2 డిస్లెక్సియా, అలెక్సియా, తర్వాత డిస్గ్రాఫియా, అగ్రాఫియా. టోటల్ ఎన్ని ఏంటి అంటే 6, ప్లస్ లాస్ట్ది వచ్చేసి డిస్కాల్కులియా. ఫ్రెండ్స్, ఇది చూడడానికి చిన్న చాప్టరే కానీ ప్రతి పేపర్లోనూ ఇది ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఒక్క బిట్ 1 మార్క్ ఎంత వాల్యుబుల్ అనేది ఈ వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఇది ఈ క్లాసు విన్నాక టెక్స్ట్ బుక్ అవసరమా? సో అవసరం లేదు ఫ్రెండ్స్, అది నా ఒపీనియన్. ఎందుకంటే మీరు ఒక్కసారి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూసినట్లయితే సేమ్ టు సేమ్ మనం దానిని మార్చి మీకు అర్థమయ్యే రీతిలో ఏ ఏ మోడల్లో గతంలో అడిగారో వాటన్నిటిని నేను కూలంకుషంగా చెక్ చేసి నేను ఈ బిట్లు తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్కి హైప్ అనే బటన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు హైప్ చేసినట్లయితే అది మరికొంతమంది కొత్త వాళ్ళకి మన ఛానల్ చేరే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఈ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. జస్ట్ మన ఛానల్ పెట్టి 2 నెలలు మాత్రమే పూర్తయింది. మన DSC ప్రయాణము ఇంకా చాలా రోజులు ఉంది. ముఖ్యంగా నేను DSCకి సంబంధించి ఒక షెడ్యూల్ ప్రకారం మనము ఫాలో అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క DSC ప్రయాణంలో మీ ఉద్యోగం సాధించే వరకు, మనం ఉద్యోగం సాధించే వరకు మీకు అన్ని వేళలైన సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీ కామెంట్ని తెలియచేయండి. ఇక ఓవరాల్గా ఈరోజు యొక్క లెసన్ని ఒకసారి షార్ట్కట్లో ఎలా గుర్తుపెట్టుకోవాలని నేను రీక్యాప్ చేస్తాను. డిస్ఫేసియా లేదా అఫేసియా అనగానే గుర్తు రావాల్సిందంటే స్పీచ్, అంటే మాట్లాడడం. కాబట్టి ఇది భాషణ లేదా భాషాపరమైన సమస్య అనగానే గుర్తు రావాల్సిందంటే డిస్ఫేసియా. రెండోది వచ్చేసి లెక్సియా. అంటే ఏంటంటే రీడింగ్, అంటే చదవడానికి కష్టంగా ఉంది కాబట్టి లెక్సీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మూడోదిగా చూసుకున్నట్లయితే గ్రాఫ్స్. గ్రాఫ్స్ అనగానే గుర్తు రావాల్సింది ఏంటంటే రైటింగ్, అంటే రాయడంలో ఇబ్బందులు ఎదుర్కొనే దాన్ని ఏమంటారంటే డిస్గ్రాఫీ అనడం జరుగుతుంది. లాస్ట్కి చూసుకున్నట్లయితే క్యాల్కులియా. క్యాల్కులేషన్స్ ఎక్కడ కనిపిస్తాయి? ఎక్కువగా మనకు మ్యాథ్స్లో కనిపిస్తాయి కాబట్టి డిస్కాల్కులియా. ఫ్రెండ్స్, ఇంత చదివిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమన్నా దీంట్లో డౌట్లు ఉన్నాయా? లేవు కదా. ఇలాంటి ఈ తక్కువ సమయంలో ఈ 20 డేస్ టైంలో మనకి TETకి ఉపయోగపడేటువంటి చాప్టర్స్ అన్ని నేను చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.